రెడీయా? Deputy CM Pawan Kalyan Konaseema జిల్లా టూరు ఉత్సాహంగా సాగింది. ఈ సందర్భంగా ఆయన రైతులతో వారి సమస్యలపై మాట్లాడిన Deputy CM కోనసీమ అందాలు, రాష్ట్ర విభజన, తాను సినిమాలు చేయడంపై కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చెప్తున్న అభిప్రాయాలు కొంత ఆశ్చర్యానికి గురి చేశాయి. ఆయన మాట్లాడిన మాటలు వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఏపీ రాష్ట్రాన్ని అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా గోదావరి జిల్లాల పచ్చదనమే, ఆ శాపమే తగిలిందంట. తెలంగాణ నాయకులు అంతా అంటుంటారు కొబ్బరి చెట్లు పచ్చదనంతో చాలా అందంగా ఉంటుందని, బాగుంటుందని అనేవారు. నరుడి దృష్టికి నల్లరాయన పగిలిపోతుందంటారు కదా, నాకు కూడా అలానే అనిపిస్తుంది. కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళల్లో పడిందో కొబ్బరి చెట్ల పచ్చదనం అంతా పోయి మొండిగా మిగిలిపోయింది. దీన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు ఆసక్తి రేపాయి. ఇక్కడ పచ్చని కొబ్బరి చెట్లు చూసే ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ వచ్చిందేమో, మోడువారిన కొబ్బరి చెట్లను చూస్తుంటే ఎదిగిన కొడుకు మొండెంత నిలబెట్టలని ఉందని పవన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎదిగిన కొడుకు ఎంత సంపాదిస్తాడో తెలియదు, పెరిగిన కొబ్బరి చెట్లు మాత్రం ఆదాయం ఇస్తుంది. ఎకరం భూమిలో కొబ్బరి తోట ఉంటే 2 లక్షల ఆదాయం వస్తుంది. కొబ్బరి రైతుకు ఆదాయం శాశ్వతం కావాలి. 14 ఏళ్లుగా శంకరగుప్తం డ్రైన్ సమస్య ఉంది. 14 రోజుల్లో పరిష్కార మార్గం అన్వేషిస్తాం. చికిత్స కంటే నివారణ మేలు అన్న పెద్ద మాటలను ఆచరణలో పెట్టేవాడిని. శంకరగుప్తం డ్రైన్ సమస్య పరిష్కారానికి శాశ్వత పరిష్కారం చూపుతామంటూ పవన్ హామీ ఇచ్చారు. ఒకప్పుడు పచ్చదనంతో కళకళలాడే కోనసీమ ప్రాంతంలో ఇప్పుడు ఆ వైభవం కోల్పోయిందని పవన్ వ్యాఖ్యానించారు. కొబ్బరి లేనిదే భారతీయ సంస్కృతి లేదు. మన సంస్కృతి సంప్రదాయంలో భాగమైన కొబ్బరిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కొబ్బరి చెట్టును నమ్ముకున్న వాళ్ళు రోడ్డున పడకూడదు. కొబ్బరి రైతు రోడ్డు ఎక్కకూడదు. కోనసీమ కొబ్బరి రైతాంగ సమస్యలపై సమగ్ర అధ్యయనం చేసి శాశ్వత సొల్యూషన్ చూపిస్తామని పవన్ హామీ ఇచ్చారు. బుధవారం అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ పరిధిలోని కేశవదాసుపాలెం వద్ద శంకరగుప్తం కేశనపల్లి డ్రైన్ నుంచి సముద్రపు నీరు పోటెత్తడం కారణంగా పడిన కొబ్బరి పంటను పరిశీలించారు. మూడు బారిన కొబ్బరి చెట్ల వివరాలు అధికారులు అడిగి తెలుసుకున్నారు. తలలు వాల్చేసిన కొబ్బరి చెట్లను పరిశీలించారు. శంకరగుప్తం డ్రైన్ సమస్య ఎన్నేళ్లుగా ఉంది, సమస్య ఎప్పటి నుంచి తీవ్రమైంది, శంకరగుప్తం డ్రైన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించి ఉంది, డ్రైన్ ఏమన్నా ఆక్రమణలకు గురైందా అన్న వివరాలపై జిల్లా కలెక్టర్, ఇరిగేషన్, ఉద్యాన శాఖ అధికారులను ఆరా తీశారు. కొబ్బరి తోటలకు తిరిగి పునర్జీవనం పోసే అంశంపై శాస్త్రవేత్తలతో చర్చించారు. అనంతరం పంటల్లో నష్టపోయిన 13 గ్రామాల ప్రజలతో పవన్ కళ్యాణ్ సుదీర్ఘంగా సమావేశం నిర్వహించారు.